2006 November 23 నా బర్త్డేకి ఢీ ఫస్ట్ షో పడింది ప్రసాద్ ల్యాబ్లో. ఏప్రిల్ 13, 2007కి రిలీజ్ అయింది. ఈ మధ్యలో ఒక 100 షోలు ప్రసాద్ ల్యాబ్లోనే పడింది. dil raju గారితో సహా చూసి ఈ సినిమా యావరేజ్ అమ్మాయి, పెద్దగా ఆడదు, ఇది కష్టమే అని చెప్పి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయలే. దాని తర్వాత లాస్ట్లో నాన్నగారు తీసుకున్నారు.
అలా చాలామంది డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇది యావరేజ్ అన్న సినిమా మన తెలుగులో బ్లాక్ బస్టర్ అయిన చాలా ఉన్నాయి.
బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి,
ఫర్ ఎగ్జాంపుల్ అరుంధతి.
దాని హిస్టరీ, money, so all that.
మనీ ఒకటి.
So what I'm trying to say, when it comes back ultimately ఇది చేసేది, I have disappointed నాన్నగారు ఫ్యాన్స్, నేను డిసప్పాయింట్ చేశా, నా సినిమాలు నచ్చిన వాళ్ళని నేను డిసప్పాయింట్ చేశా. I hope with this movie I'll be able to say sorry.
నేను అందుకని, ఎందుకంటే ఇప్పుడు రామజోగయ్య శాస్త్రి గారు రాసిన పాట చాలా బాగుందండి. ఆ పాట కూడా దానికి తగ్గ ట్యూన్ తగ్గింది. నేను అసలు వెళ్ళాల్సిన రేంజ్కి ఇంకా వెళ్ళలేదేమో అని
I hope maybe it is a slow start, release తర్వాత వెళ్తుందేమో.
తర్వాత.
బట్ రామ్ జోగయ్య గారు రాసిన పాట వరకు చెప్తానండి, అది ప్రాబబ్లీ అది మీ అంచనా అవ్వచ్చు. బట్ సోఫార్ అది టీ సిరీస్లోనే ఈ ఇయర్లో ఈ రోజుటికి, అది మహాశివరాత్రికి 1 మంత్ ముందు రిలీజ్ అయింది. ఈ రోజుటికి is the highest tea సిరీస్లో, it's not my data, ఇది వాళ్ళది, it's the highest played song ఈ రోజుటికి. అది ఫస్ట్ రిలీజ్ చేసిన 2 వారాలకి శ్రీకాళహస్తి ఆ రోజు మహాశివరాత్రి రోజున అక్కడ రిలీజ్ చేస్తుంది. మొన్న రిలీజ్ అయింది పాటలు, పిల్లల పాట, అది గుడిలో రిలీజ్ అవ్వాల్సింది.